ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 22. ఇటువంటి ఆగ్రహంతో పాటు బాబాలో భక్తులపైన ఎంతో చల్లని ప్రేమ కూడా ప్రకటనమవుతూ ఉండేది. తరచూ ఆయనే పండ్లు కొని ముక్కలు చేసి భక్తులకు పంచేవారు. అరటి పండ్లు ఒలిచి గుజ్జు భక్తులకిచ్చి తొక్కు తాముంచుకునేవారు. మామిడి పండ్లను ఎంతో నేర్పుగా అన్ని వైపులా నొక్కి భక్తులకిచ్చేవారు. రసమంతా సులభంగా నోట్లోకొచ్చి తొక్కు టెంక పారవేయడానికి వీలుగా ఉండేవి. సుఖసౌఖ్యాలు భక్తులకిచ్చి వారి దుఃఖము తాము స్వీకరిస్తామని, వారికి మాయను తొలగించి దివ్యానుభవం సులభమయ్యేలా చేస్తామని ఈ చర్యలలోని వారి భావమై ఉండవచ్చు. ఒక్కొక్కప్పుడు అదేం చిత్రమో కానీ ఆయన చెప్పిన కథలు వినిన భక్తులందరూ కూడా ఆ కథలను పూర్తిగా మర్చిపోయేవారు. ఒకరోజు ఆయన గత జన్మలలో ఆయన బాపూసాహెబ్ జోగ్, దాదా కేల్కర్, శ్యామ కాపర్దే దీక్షితులు ఒక చిన్న వీధిలో తమ గురువుతో కలిసి ఉండేవారట. అందువల్లనే తామే జన్మలో అందరినీ మళ్లీ కలుపుతున్నామని బాబా చెప్పారు. సాయంత్రం బాబా మసీదు ప్రాంగణంలో కొద్దిసేపు పచార్లు చేసి ప్రహరీ నానుకొని నిలిచి వీధినిపోయే జనంతో ఏవేవో మాట్లాడేవారు. ఉదాహరణకు 10 పాములు వెళ్ళిపోయాయి, కానీ చాలా వస్తాయి. ఇక్కడకు జనం చీమల పుట్టల్లా చేరుతారు. వణి తేలి నన్నెంతో బాధిస్తున్నారు. నేనీ మసీదులో ఉండను అని చెప్పి ఒక్కొక్కసారి అప్పటికప్పుడే ఆయన వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యేవారు. అప్పుడు తాత్యా పరుగున వచ్చి, నేను వాళ్లను దండిస్తాను, ఇప్పుడు శాంతించండి, మరో రోజు వెళ్దాం అని బుజ్జగించాకనే ఆయన శాంతించేవారు. సాయంత్రం 5 గంటల ప్రాంతంలో బాబా మరలా లెండీకి వెళ్ళి వచ్చేవారు. అప్పుడు పిలాజీ గురవ్ మసీదు ముందు సన్నాయి వాయించగానే ఆయన ఆవేశంతో వాడు నన్ను తిడుతున్నాడు అని అతని మీదకు కొట్టడానికి వెళ్ళేవారు. అతడు చిక్కకుండా తప్పుకొని మరీ వాయించేవాడు. తరువాత కొంతసేపు ఆయన మసీదుకి చావడికి మధ్య పచార్లు చేసేవారు. తరువాత 6 గంటలకు హారతి అయ్యేది. అప్పుడు కొంతసేపు సత్కాలక్షేపం జరిగేది. బూటీ 1914లో ప్రఖ్యాత గాయకుడైన ఖాన్ సాహెబ్ గాన కచేరీ ఏర్పాటు చేశాడు. అందరూ మసీదు ముంగిట సమావేశమయ్యాక ఆ గాయకుణ్ణి మరాఠీలో భజనలు పాడమన్నారు బాబా. అతడు ఆయనకు నమస్కరించి తుకారాం వ్రాసిన హేచీ దాన్ దేగా దేవా ఒక మనవి వినుమా అనే పాట ఎంతో మధురంగా పాడాడు. sai మంత్రముగ్ధులైనట్లు కన్నులు మూసుకొని శ్రద్ధగా విని, ఎంత చక్కగా పాడావు, ప్రసాదించకుండటం సాధ్యపడని దానినే కోరాడు తుకారాం అన్నారు. ఆ తరువాత బాబా ఆ రోజు భక్తులు సమర్పించిన దక్షిణంతా అందరికీ పంచేసేవారు. ఆయన లెక్కపెట్టకుండా జేబులో చెయ్యి పెట్టి చేతికొచ్చినంత ఇచ్చివేస్తున్నా ప్రతి భక్తునికి ఎప్పుడూ ఒకే మొత్తం ముట్టేది. ఇలా నిత్యము బడే బాబాకు 50 రూపాయలు, తాత్యాకు 35 రూపాయల నుంచి బాగోజీకి 4 రూపాయల వరకు ముట్టేది. కొత్త వారికి వారికి ఎంత అవసరమో అంతే ముట్టేది. శ్రీరామనవమి వంటి ఉత్సవాలలో దాదా కేల్కర్కు బడే బాబాకు 2 నోట్ల కట్టలు పేదలకు పంచమని బాబా ఇచ్చేవారు. ఇలా ఆయన పంచే దక్షిణ రోజుకు 500 దాకా ఉండటంతో బ్రిటిష్ ప్రభుత్వము పన్ను వేయాలి అనుకుంది. ఆ లెక్క వ్రాయటానికి హిందువునో ముస్లింనో నియమిస్తే పక్షపాతం చూపుతారని చక్రనారాయణ్ అనే క్రైస్తవుణ్ణి నియమించారు. ఆయన వైరాగ్యాన్ని గమనించి చివరికి అతడు కూడా భక్తుడయ్యాడు. ఇలా తనకున్నదంతా సర్వులకు ఇచ్చేసి తను వారిపై ప్రేమతో భిక్షకుడిగా మాత్రమే ఉండగలిగిన వాడు నిజానికి భగవంతుడే, త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడే. ఆయన కృతవీర్యుని కుమారుడైన అర్జునునికి సామ్రాజ్యమిచ్చి తాను సాధువుగానే ఉండిపోయాడు. ఆయన యొక్క అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి కూడా ఒక రజకునికి మరుజన్మలో రాజ్యమిచ్చి తాను యతిగా ఉండిపోయాడు. మూడవ దత్తావతారమైన మాణిక్య ప్రభువు భారీ ఎత్తున దానధర్మాలు చేస్తూ కూడా ఫకీరులానే జీవించారు. నాలుగవ అవతారమైన అక్కల్కోట స్వామి పాదసేవ కోసం నాటి రాజులు పోటీ పడుతూ ఉంటే ఆయన మాత్రం ఒక మఠమైనా లేని అవధూతగా జీవించారు. శ్రీ సాయి కూడా ఇలాంటి వారే. శిథిలమైన మసీదే ఆయనకు రాజభవనము, దీనిలోని విపూదే ఆయన యొక్క ధనము, చినిగి ఉన్న కఫ్నీయే చీనాంబరము, సట్కాయే ఆయన రాజదండము, తల చుట్టూ రుమాలే వారికున్న రత్న కిరీటము, భిక్షగాళ్లే వారి కొలువులోని వారు. ఆయన వద్ద ఎప్పుడూ ఉండే ఇటుకరాయి గోనెపట్టాలే వారికి దిండు పట్టుపరుపులు, ఒక రేకు డబ్బా కొత్తి మట్టికుండలే వారికి స్వర్ణపాత్రలు, మసీదు ముంగిట ఉన్న పెద్ద రాయియే వారి సింహాసనము. పోనీ ఇంతటి దానకర్ణుడు ఎవరేమిస్తే అదైనా తీసుకున్నారా? ఒకనాడు కొందరు బోయీలు పరదాలు కట్టిన పల్లకీ తెచ్చి మసీదు ముంగిట దించారు. ఒక రాణిగారు వాసన కట్టిన బిందె మసీదులోకి పంపించింది. అది విప్పి చూసిన భక్తుడు, బాబా ఇది బంగారం అన్నాడు. సాయి తన హృదయాన్ని అతనికి చూపిస్తూ ఎగతాళిగా, బంగారం ఇదా లేక అదా అన్నాడు. అతడు మైకంలో నుంచి మేల్కొని, మీరే అసలైన పెన్నిది అన్నాడు. అయితే దానిని వెంటనే తిప్పి పంపేయి అని ఆజ్ఞాపించారు సాయి. ఆ మహారాజు ముందు ఆ రాణిగారు భిక్షగత్తయ్యై తుచ్చమైన బంగారం తీసుకుపోవలసి వచ్చింది. రాత్రి భక్తులందరూ భోజనాలకు వెళ్ళాక 9 గంటల ప్రాంతంలో తాత్యా తెచ్చిన రొట్టెలు తీసుకుని బాబా అతనికి 35 రూపాయలు ఇచ్చేవారు. ఈ వివరము అతడే ఇలా చెప్పాడు. రోజూ రాత్రి పాలు బెల్లంతో పాటు రొట్టెలు కానీ సంకటి ముద్ద కానీ తీసుకెళ్ళి బాబా ముందుంచేవాణ్ణి. ఆయన కొంచెం తిని కొంచెం నా నోట్లో పెట్టి ఆ పాత్ర దూరంగా పెట్టగానే దానిని కోండ్యా ప్రసాదంగా తీసుకునేవాడు.
తరువాత అతడు కొన్ని కిళ్ళీలు సిద్ధం చేసేవాడు. sai వాటిలో కొన్ని తిని మిగిలినవి భక్తులకు విసిరేవారు. వాటిని భక్తులు ప్రసాదంగా తీసుకునేవారు. బాబాకు తాంబూలము ఎంతో ఇష్టము. రాత్రి పగలు వేసుకునేవారు. కొంతకాలం తర్వాత వాటిని రాధాకృష్ణ ఆయి సిద్ధం చేసేది. అవి తిన్నాక బాబా ఎక్కువగా మంచినీరు తాగేవారు. అప్పుడు పవళింపు ఆరతి జరిగేది. భక్తులు తుకారాం, జ్ఞానేశ్వరుల ఆరతి పాడుతుంటే బాబా శ్రద్ధగా చేతులు జోడించి నమస్కరించేవారు.